టోటల్గా మేము పది రకాలుగా మేము ప్రొడక్ట్లు అనేది తయారు చేస్తామండి. మేము కూడా ఈ ప్రొడక్ట్లన్నీ తయారు చేస్తామండి. మేము మేము కూడా ఒక సొంత ప్రొడక్ట్ మీద మేము మార్కెటింగ్ చేసుకుంటాము తయారు చేసి అనుకునే వారి కోసము మేము ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. మనము లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టేసి చేయాల్సిన business కాదండి ఇది. చాలా అంటే చాలా తక్కువలో మీరు ఈ business అనేది స్టార్ట్ చేసేయండి, స్టార్ట్ చేసుకోవచ్చు. ఈవెన్ మీరు ఒక ముప్పై వేలు నలభై వేలు కూడా ఈ business అనేది స్టార్ట్ చేయొచ్చు. మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు అండి. ఆన్లైన్లో కూడా మేము ట్రైనింగ్ అనేది ఇస్తాము. సేమ్ ఆఫ్లైన్లో ఇక్కడికి వచ్చి ఏ విధంగా తీసుకుంటారో అదే విధంగా మేము ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా మేము ట్రైనింగ్ అనేది ఇస్తామండి. ఈ business లో మీరు ఒక సొంత బ్రాండింగ్ చేసుకోవాలనుకుంటే కూడా ఏ విధంగా ఇలాంటి స్టిక్కరింగ్స్ ఏ విధంగా స్టిక్కరింగ్స్ చేయించుకోవాలి, బ్రాండ్ నేమ్ బ్రాండ్ నేమ్ ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా మేము కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ ట్రైనింగ్ లో ఇస్తామండి.
Hi friends, welcome to Home and Trade Needs channel. Thank you for your support and subscription అండి. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఒక బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. సో that upcoming videos అన్ని మిస్ కాకుండా చూడొచ్చండి.
ఫ్రెండ్స్, మీరు తక్కువ పెట్టుబడితో మీ సొంత వ్యాపారం చేసుకోవాలనుకుంటున్నారా? అది కూడా డైలీ ఇంట్లో యూజ్ చేసే ప్రాజెక్ట్స్ అంటే క్లీనింగ్ ఏజెంట్స్ business అయితే డెఫినెట్గా మీకు ప్రాఫిటబుల్గా ఉంటుందండి. మార్కెట్లో బ్రాండెడ్ ఐటమ్ ప్రైస్ చాలా అబ్నార్మల్గా ఉంటుంది. అండ్ ఒరిజినల్గా వాటిని అంతే క్వాంటిటీతో కనుక క్వాలిటీతో కనుక తయారు చేసి మార్కెట్లో అమ్మితే కనుక చాలా తక్కువ ప్రైస్లో అమ్మొచ్చు. అండ్ కోవిడ్ తర్వాత ఇట్లాంటి క్లీనింగ్ ఏజెంట్స్ యూసేజ్ అనేది ప్రతి ఇంట్లో కూడా పెరగడం జరిగిందండి. అండ్ ఈ business అయితే పర్ఫెక్ట్గా చాలా తక్కువ పెట్టుబడితోని మీరు ఏ విధంగా చేసుకోవాలా అనేది పూర్తిగా ఎట్లా తయారు చేయాలనేది ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. పర్మిషన్స్ ఎట్లా తీసుకోవాలా, సర్టిఫికేట్స్ ఎట్లా తీసుకోవాలా అన్నీ కూడా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది ట్రైనింగ్లో. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. Let's go to the video.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సత్యనారాయణ అండి. మా కంపెనీ పేరు వచ్చేసి Sri Laxmi Narasimha Enterprises అండి. మా కంపెనీ యొక్క అడ్రస్ వచ్చేసి Telangana లోని Nizamabad అండి. మాది క్లీనింగ్ ప్రొడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అండి. మా బ్రాండ్ వచ్చేసి రోటోజ్ అండి. ఇది ట్రేడ్ మార్క్ రిజిస్టర్ అండి. మా బ్రాండ్ వచ్చేసి ట్రేడ్ మార్క్ రిజిస్టర్డ్ అండి. టోటల్గా మేము పది రకాలుగా మేము ప్రొడక్ట్లు అనేది తయారు చేస్తామండి. దీంట్లో మీరు చూసుకున్నట్టయితే డిటర్జెంట్ లిక్విడ్ అండ్ ఇది డిటర్జెంట్ లిక్విడ్ లో పౌడర్ కూడా చేస్తున్నామండి. ప్రజెంట్ మేము స్టార్ట్ చేసాము రీసెంట్లీ. అండ్ డిష్ వాష్ అండి, liquid dish dish wash, floor cleaners అండి. ఫ్లోర్ క్లీనర్స్ లో కూడా మనం నంబర్ ఆఫ్ ఫ్రేగ్రెన్స్ తయారు చేస్తామండి. అండ్ గ్లాస్ క్లీనర్ అండి, toilet cleaner and phenyls. Phenyls లో కూడా నంబర్ ఆఫ్ ఫ్రేగ్రెన్స్ లో మేము తయారు చేస్తామండి. అండ్ హ్యాండ్ వాష్ అండి, and soap oil, room fresheners, total గా పది రకాలుగా ఉంటున్నాయండి మా దగ్గర. మేము కమర్షియల్స్ లో కూడా ఫైవ్ లీటర్స్ లో కూడా మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తామండి. అయితే ఈ రోజు ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది ఒక business మాడ్యూల్ వీడియో అండి.
ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి మేము కూడా ఇలాంటి business చేస్తామండి, ఇలాంటి ప్రొడక్ట్లు కూడా మేము కూడా తయారు చేస్తాము అని ఇంట్రెస్ట్ ఉన్నవారు ఎవరైతే, అంటే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో మేము వారి కోసం అనేది మేము ఒక మంచి అవకాశం అనేది కల్పిస్తున్నామండి. ఏంటంటే మీరు కూడా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి మేము కూడా ఈ ప్రొడక్ట్లన్నీ తయారు చేస్తామండి, మేము మేము కూడా ఒక సొంత ప్రొడక్ట్ మీద మేము మార్కెటింగ్ చేసుకుంటాము తయారు చేసి అనుకునే వారి కోసము మేము ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. అంటే ఇదివరకు మేము ఈ ప్రొడక్ట్లు అనేటివి మేము ఇదివరకు చాలా మందికి ట్రైనింగ్ తీసుకున్నారు మా దగ్గర. అంటే మేము ఆల్రెడీ ఇదివరకు ఒక వీడియో పెట్టామండి, చాలా మంది మేము మా ట్రైనింగ్ ఇచ్చాము, వాళ్ళు కూడా business అనేది స్టార్ట్ చేస్తారండి. స్టార్ట్ చేసి వారి యొక్క సొంత బ్రాండ్ పైన వాళ్ళు మార్కెటింగ్ అనేది చేసుకుంటున్నారండి. సో ఇంకా ఇంకా చాలా మంది ఉంటారు కదండి, నిరుద్యోగులు చాలా మంది ఉంటారు కదా, నిరుద్యోగులు అనేది చాలా మంది ఉంటారు కాబట్టి మేము వారి కోసం అనేది మళ్ళీ ఒకసారి మేము వీడియో చేస్తున్నామండి. ఏంటంటే ఇప్పుడు చాలా మంది అనుకుంటారు ఒక business చేయాలంటే చాలా పెట్టుబడి కావాలి, పెద్ద పెద్ద షెడ్లు కావాలి, రూమ్లు రెంట్లు తీసుకోవాలి, లక్షల లక్షల అడ్వాన్సులు ఇవ్వాలి, ఇవన్నీ ఉంటే కానీ మేము business చేయలేమని చాలా మంది అనుకుంటారు. కానీ అలాంటి ఏం అవసరం లేదండి మనకు. అలాంటి మనము లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టేసి చేయాల్సిన business కాదండి ఇది. చాలా అంటే చాలా తక్కువలో మీరు ఈ business అనేది స్టార్ట్ చేసేయండి, స్టార్ట్ చేసుకోవచ్చు. ఈవెన్ మీరు ఒక ముప్పై వేలు నలభై వేలు కూడా ఈ business అనేది స్టార్ట్ చేయొచ్చు. ఒక విషయం చెప్పాను మీకు, ఒక పది వేలలో కూడా ఈ business అనేది స్టార్ట్ చేయొచ్చండి. అది ఏ విధంగా స్టార్ట్ చేసి అనేది మేము ట్రైనింగ్లో మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తామండి. ఖచ్చితంగా మీరు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మేము కూడా ఇలాంటి ప్రోడక్ట్లు మేము తయారు చేస్తాం అనుకుంటే రండి, మాకు నంబర్స్ కింద ఉన్నాయి కదా, మీరు కాల్ చేయొచ్చు, నాకు డైరెక్ట్ కాల్ చేసి రండి. మీకు ఒకవేళ చాలా దూరం నుంచి మేము రావాల్సి వస్తుందండి అని అనుకుంటే మీరు మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చండి. ఆన్లైన్లో కూడా మేము ట్రైనింగ్ అనేది ఇస్తాము. సేమ్ ఆఫ్లైన్లో ఇక్కడికి వచ్చి ఏ విధంగా తీసుకుంటారో అదే విధంగా మేము ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా మేము ట్రైనింగ్ అనేది ఇస్తామండి. ఈ ట్రైనింగ్ అనేది ఒకటి లేదా రెండు రెండు రోజులు మాత్రమే ఉంటుందండి. వన్ డే ఆర్ టూ డేస్లోనే ఉంటుంది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కూడా మా కంపెనీ నుండి ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తామండి. అండ్ ఈ మన ఫామ్ రిజిస్ట్రేషన్స్, ఈ రిజిస్ట్రేషన్స్, ఫామ్ రిజిస్ట్రేషన్స్ కానీ, ట్రేడ్ మార్క్ కానీ, ఇంకా దీనికి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ కానీ ఏ విధంగా తీసుకో తీసుకోవాలి అనేది కూడా మేము చెప్తామండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అని ట్రైనింగ్ లో ఇస్తామండి. అండ్ ఇంకోటి ఏంటంటే దీనికి సంబంధించినటువంటి రా మెటీరియల్స్ మేము సప్లై చేస్తామండి మీకు. ఒకవేళ మేమే తీసుకుంటామంటే కూడా మీకు నంబర్స్ ఇస్తాము, కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాము, అడ్రస్ ఇస్తాము. మీరు డైరెక్ట్ అక్కడ నుంచి మీరు మీరు తీసుకోవచ్చండి, మీరు పర్చేజ్ చేసుకోవచ్చు ఫార్ములాస్ అనేవి. సో ఇదండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీకు మాకు కాల్ చేసి మీరు డైరెక్ట్ రావచ్చండి. ఒకవేళ మీరు ఈ business లో మీరు ఒక సొంత బ్రాండింగ్ చేసుకోవాలనుకుంటే కూడా ఏ విధంగా ఇలాంటి స్టిక్కరింగ్స్ ఏ విధంగా స్టిక్కరింగ్స్ చేయించుకోవాలి, బ్రాండ్ నేమ్ బ్రాండ్ నేమ్ ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా మేము కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ ట్రైనింగ్ లో ఇస్తామండి.
సో ఇవన్నీ మన చాలా మంది అనుకుంటారు ఈ business అనేది మేము నేర్చుకుంటాము, ఆ తయారు చేస్తాము, కానీ ఈ మార్కెటింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి అనేది కూడా మీకు డౌట్ రావచ్చు. మార్కెటింగ్ కూడా చాలా రకాలుగా చేసుకోవచ్చు అండి. మార్కెటింగ్ అనేది ఇప్పుడు మనకు కోవిడ్ తర్వాత ఈ క్లీనింగ్ ఇండస్ట్రీ అనేది చాలా వరకు చాలా అంటే చాలా వరకు డెవలప్ అయిందండి మన business అనేది. సో ప్రతి ఇంట్లో ఒక మంచి అవగాహనతో ప్రతి ఇంట్లో ఒక మంచి అవగాహన వచ్చిందండి. అన్ని రకాలుగా ప్రోడక్ట్లు అనేది వాడుతున్నారండి. ఇప్పుడు బ్రాండెడ్ చూసుకున్నట్టయితే చాలా ఎక్కువ రేట్లో ఉంటుంది. అదే రే మనము కొంచెం తక్కువ రేట్ ఇచ్చి అదే క్వాలిటీలో మనం ఇచ్చినట్టయితే కస్టమర్స్ ఖచ్చితంగా తీసుకుంటారు కదండి. ఇప్పుడు మీరు డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్ చేసుకోవచ్చు అండి. మీరు కమర్షియల్స్ లో ఈ విధంగా చేసుకోవచ్చు అండి. కమర్షియల్స్ కమర్షియల్ అంటే మీరు హాస్పిటల్స్ కానీ, కొన్ని స్కూల్స్ కానీ, హాస్టల్స్ కానీ, రెస్టారెంట్లు కానీ, కాలేజీలు కానీ, ఇలాంటి చాలా నెంబర్ ఆఫ్ ఉంటాయి. ఆఫీసెస్ కానీ చాలా రకాల నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ మనకైతే ఉన్నాయి దీంట్లో. ఈవెన్ మీరు రీటైల్ అమ్ముకోవచ్చు, హోల్సేల్ అమ్ముకోవచ్చు, మీరు డైరెక్ట్ కస్టమర్ టు కస్టమర్స్ చేసుకోవచ్చు. మేము చెప్తామండి, మీకు ట్రైనింగ్ లో చాలా రకాలుగా ఉందండి. మీకు business అనేది ఇది చాలా టైప్స్ ఆఫ్ చేసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఒక business చేయాలంటే నష్టం కానీ లాభం అనేది మనము చూస్తాం, కానీ ఈ business లో మాత్రము ఎలాంటి నష్టం అనేది ఉండదండి. ఎలాంటి నష్టం ఉండదు. అంటే మీరు మార్కెటింగ్ మంచిగా చేసుకుంటే లాభమే ఉంటుంది, కానీ దీంట్లో నష్టం అనేది ఉండదు. నష్టం ఏంది, ఏ విధంగా వస్తుంది? ఈ రోజు మీరు ప్రోడక్ట్లు తయారు చేసి బయట మార్కెటింగ్ చేయకుంటే నష్టం. మీరు ఖచ్చితంగా మార్కెటింగ్ అయితే చేసుకుంటారు కదా, మార్కెటింగ్ కూడా ఈజీగానే ఉంటుందండి, భయపడని అవసరం లేదు. మీకు తక్కువ investment లో ఒక మంచి business, తక్కువ investment లో ఎక్కువ ఇన్కమ్ వచ్చే business చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే దీంట్లోకి దిగండి. చాలా తక్కువ పెట్టులోనే మీరు తక్కువ పెట్టుబడిలోనే మీరు ఈ business అనేది స్టార్ట్ చేయొచ్చు. లేదంటే మీ దగ్గర ఇంకా డబ్బులు ఉన్నాయి, మంచి ఇంకా డెవలప్ చేసుకోవాలంటే కూడా ఈ business ఇంకా మీరు మీ దగ్గర డబ్బులు ఉంటే ఇంకా ఎక్కువ మంచిగా డెవలప్ చేసుకోవచ్చు అండి. దీన్ని చాలా రకాలుగా మీరు డెవలప్ చేసుకోవచ్చు. సో ఇదండి మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చిన నచ్చినట్టయితే మీరు మీకు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో దొరికిందని అనుకుంటున్నాను. మీరు మాకు కాల్ చేసి డైరెక్ట్ రండి, మా దగ్గరకు వచ్చి మీరు ట్రైనింగ్ తీసుకోండి. ఓకేనండి, thank you అండి.
ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని subscribe చేసుకోండి అండి. నేను ఒక మంచి వీడియోతో వస్తాను. Bye bye.